కారణం మా గురువు గారు నంద్యాల వరదరాజ రెడ్డి గారు ఆరోగ్య పరిస్థితి రీత్యా నిన్న ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిందని వాళ్ళ తనయుడు నంద్యాల కొండారెడ్డి ద్వారా మనకు తెలిసినది. ఆయన ఆ అల్లా దువా వల్ల ఆ సర్జరీ కూడా సక్సెస్ అయినదని మేము ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. ఆయన అంత తొందరగా కోలుకొని ప్రజలకు ఎంతో సేవ చేయాల్సింది ఉంది ఉంది కాబట్టి అల్లా దవా వల్ల అందరూ ఆయన ఆరోగ్య క్షేమ క్షేమాలు కోరుకుంటూ మేము కూడా ప్రత్యేకంగా ఆ అల్లాను ప్రార్థిస్తూ ఆయన సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రొద్దుటూరులో ప్రముఖ మైనార్టీ నాయకుడు అంజుమన్ రహే ప్రెసిడెంట్ బిఎస్ ముక్తార్ గారి కూడా ఏదో ఒక ఆరోగ్యపరంగా హైదరాబాద్ పోయి చికిత్స నిమిత్తం ఉన్నారని తెలిసింది. ఆయన కూడా ఆ దేవుని దయ వల్ల ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పి వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు మా ప్రొద్దుటూరు తరఫున అందరూ అండదండలుగా ఉండాలని చెప్పి ఆయనకు అల్లా వల్ల ఆ ఆరోగ్యం పరంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.